నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలలో మనకు అమ్మ నామాలను మనం చదవడం వలన, అమ్మ నామాలతో మనం అమ్మకు పూజించ పూజ చేయడం వలన మనకు సకల శుభాలు కలుగుతాయి. ఈ ఈ క్రమంగా అంటే పూర్వ పీఠికలో అమ్మ నామాల గురించి లలితా సహస్రనామాలు ఉంటాయి. ఉత్తర పీఠికలో అమ్మ నామాలను మనం చదవడం వలన ఎటువంటి మేలు కలుగుతుంది అనేది శ్లోక రూపంలో వ్రాయబడి ఉంటుంది. మనం వాటిని ఒక రెండు రెండు శ్లోకాలను చెప్పుకొని వాటి యొక్క అర్థాన్ని చెప్పుకుంటూ వస్తున్నాం, వీడియోలు చేసుకుంటూ వస్తున్నాం. ఈ రీతిలో ఈరోజు అమ్మకు ఏ ఏ పుష్పాలతో పూజిస్తే బాగా అమ్మ ఇష్టపడుతుంది, అమ్మకు ఇష్టమైనటువంటి పుష్పాలు ఏవి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. పద్మైర్వా తులసీ పత్రైః కల్హైరైర్వా కదంబకైః చంపకైర్జాతి కుసుమై మల్లికా కరవీరకైః ఉత్పలైర్వి ఉత్పలైర్వి బిల్వపత్రైర్వా కుందకేసర పాటలైః అన్యై సుగంధి కుసుమై కేతకీ మాధవీ ముఖైః. అంటే దీని యొక్క అర్థం ఏంటి అంటే అమ్మకు కమలాలు, తులసి దళాలు, కల్హార కల్హార పుష్పాలు అంటే ఇవి కూడా వాటర్ లిల్లీ అంటారు, ఇవి కూడా తామర పూలు, కదంబ పుష్పాలు, మల్లెపూలు, చెంపక పుష్పాలు, కరవీర పుష్పాలు, మారేడు దళాలు, ఉత్పల పుష్పాలు, కీసర పుష్పాలు, పాటలీ పుష్పాలు, ఇవే కాకుండా సువాసన వచ్చేటటువంటి పుష్పాలు, వీటిని అమ్మ ఇష్టపడుతుంది. అంటే మనం అమ్మకు ఈ పూలతో పూజించాలి అని గట్టిగా మనం నిర్ణయించుకుంటే ఆ పూలు ఎలా దొరుకుతాయి అనేటటువంటి దానికి అమ్మే సమాధానం చెప్తుంది. ఈ ఈ పుష్పాలతో అమ్మను పూజిస్తే మనకు వీటిల్లో మనకు కొన్ని దొరికేవి ఉన్నాయి, కొన్ని కష్టపడితే దొరికేవి ఉన్నాయి. మనకి ఇవి దొరకవు కదా అని అనుకోకూడదు. వీటిల్లో మనకు తులసి దళాలు లభిస్తాయి, మారేడు దళాలు లభిస్తాయి, కమలాలు లభిస్తాయి, కరవీర పుష్పాలు అంటే గన్నేరు పూలు అంటే తెల్లవి, ఎర్రవి, పసుపు రంగువి ఉంటాయి. ఇవి కూడా మనకు దొరికేటటువంటి పుష్పాలే. మారేడు దళాలు దొరుకుతాయి, పాటలి పుష్పాలు కొంచెం కష్టపడితే దొరుకుతాయి. సువాసన వచ్చేటటువంటి ఏ పూలనైనా అమ్మ ఇష్టపడుతుంది. అంటే ఈ సందర్భంగా నేను మీకు ఒక అంటే నేను స్వయంగా అనుభవించినటువంటి ఒక ఉదాహరణ మీకు తెలియచేస్తాను. మేము పౌర్ణమి రోజు అమ్మకు అంటే ఇక్కడ మేము ఒక పదకొండు మంది అమ్మను పౌర్ణమి రోజు అంతా ఉపవాసం ఉండి పగలంతా సాయంత్రం అమ్మకు లలితా సహస్రనామాలతో పూజించుకుంటున్నాము. అలా ఒకసారి కమలాలు కావాలి అంటే ఆ ఎలా దొరుకుతాయి అని మేము ఎక్కడ దొరుకుతాయి అని మేము ఇక్కడ చాలా ప్రయత్నం చేస్తే మాకు దొరకలేదు. అటువంటి సందర్భంలో నాకు తెలిసిన వారి ద్వారా ఇక్కడ ఉంటాయండి కమలాలు అని మాకు తీసుకొచ్చి ఇచ్చారు. అంటే ఆ మనం గట్టిగా సంకల్పించుకుంటే అమ్మే మనకు వాటిని సమకూరుస్తుంది. ఈ పుష్పాలతో అమ్మను పూజించినట్లయితే అమ్మ మనకు, అంటే పూజించకపోతే మనతో సదా ఉండదు అని కాదు, అమ్మకు ప్రియమైన వాటితో పూజిస్తే అమ్మ బాగా సంతోషపడుతుంది. అమ్మ బాగా సంతోషంగా ఉంటే మనల్ని కూడా సంతోషంగా చూస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.